ఒక స్టేజ్లోనేమో మీకు ప్రజలు ఓట్లు వేసారు, ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలు మీకు పట్టం కట్టారు, అదే ప్రజలు మిమ్మల్ని తీసేసారు అన్నాను.
ఎస్,
ఇక్కడ బిహేవియర్ చేంజ్ అయింది మీదా లేకపోతే ప్రజలదా?
అంటే నేను ఎప్పుడు కూడా ప్రజల్ని దేనికి కూడా నిందించను. గతంలో నిందించాలి, ఇప్పుడు నిందించను, భవిష్యత్తులో కూడా నిందించను. ఎక్కడో అర్థం చేసుకునేటువంటి క్రమంలో ఆ గ్యాప్ ఏదైతే ఏర్పడ్డదో, నేను చెడుగా అయితే ఇప్పుడు లేను.
అంటే మీరు మంచిగానే ఉన్నారు,
అయితే ఏమవుతుందంటే నేను ఒక్కడే కాదు కదా ప్రజలకు ఒక అభిప్రాయం కలగడానికి.
మంచిగానే ఉన్నారు.
నాకు పార్టీ ఉంది, నాకు ప్రభుత్వం ఉంది, నా పార్టీ వెనుక నా వెనుక వందల వేల మంది కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు, అభిమానులు ఉంటారు, ప్రజా సమూహం ఉంటుంది. నా వెనుక ఉండేటువంటి ఒక వ్యక్తి, ఒక ఊర్లో నా వెనుక ఉండేటువంటి ఒక వ్యక్తి యొక్క నడవడిక నచ్చలేదనుకోండి, అతను చేసే పనులు, అది నా దృష్టి దాకా రా అవసరం లేదు. అంతకు మునిపే ఆ వ్యక్తి పట్ల ఉండేటువంటి వ్యతిరేకత గూడుకట్టుకునేది తప్పకుండా ట్రాన్స్ఫర్ అవుతుంది, నాయకుడికి కానీ పార్టీకి కానీ. చాలా సహజమైన విషయాలు అట్లా.
ఎస్ ఎస్ అవును. సో అటువంటి వ్యతిరేకతనే మీ పైన వచ్చిందే తప్ప మీకు అంటే పర్సనల్గా ఎటువంటి వ్యతిరేకత ప్రజల నుండి లేదు అని అంటారు మీరు.
నేనేమంటున్నా అంటే ప్రజలు కొన్ని అభిప్రాయాలు ఏర్పాటు చేసుకోవడం కోసం, నిరంజన్ రెడ్డి అంటే ఇట్లా లేదా kranthi అంటే ఇట్లా అని కొన్ని అభిప్రాయాలు ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక ప్రాతిపదిక ఉంటుంది, ఒక క్రమం ఉంటుంది, ఒక పద్ధతిలో అలా అభిప్రాయాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ మారడానికి కూడా కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఈ పరిస్థితులు నిజమైనవే కాక్కర్లేదు. నేనేందో ఇది ఉన్నప్పుడు అది కాదు ఇది అని భిన్నంగా నా గురించి చెప్పేటువంటి దానికి ఉత్సుకత కలిగినప్పుడు, కావాలని కొన్ని ప్రచారాలు చేసినప్పుడు సహజంగానే సమాజంలో ఒక మంచికి సంబంధించినటువంటి ప్రచారం జరిగినంత వేగంగా చెడు ఉండదు. మంచి ఏమో చాలా నిదానంగా పోతుంటుంది, చెడేమో చాలా చాలా వేగంగా పోతుంది. ఒక మనిషికి సంబంధించినటువంటి ఒక గొప్ప పని చేసిండు అని చెప్పడానికి దానికి లంఘించుకొని ప్రచారం ఎవరు చేయరు.
అవును.
ఓ చేసిండ్రా, అవునా, మంచిదా, మంచి పని, అంతవరకే. ఆ మనిషి ఒక చిన్న పొరపాటు చేసిండు అని చేసినా చేయకపోయినా చేసిండు అనే భ్రమ కల్పించినా చాలు ప్రచారం జరుగుతుంది.
ఓకే.
సో నేను విశ్వసించేది ఏంటంటే, నేను ఎవరి మీద నిందలు వేయదలుచుకోలే, ఏ పరిస్థితిని నేనేమి ఇట్లా అట్లా అని. ఒక క్రమ పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కేసీఆర్ని ఓడగొట్టడానికి ఎట్లయితే ఒక నెగటివ్ నరేషన్ని బిల్డ్ చేయాలని ఒక స్ట్రాటజీ పన్నిండ్రు, ఒక వ్యూహం. జనరల్గా సమాజ గమనంలో ఇన్నేళ్ల వేల సంవత్సరాల చరిత్రలో, మానవ చరిత్రలో చూస్తే, మనకు ఆధునిక మానవ చరిత్ర చూస్తే, ఈ 10,000 సంవత్సరాల చరిత్ర చూస్తే ఒక నిర్దిష్టమైన పని జరగడం కోసం ఆలోచన ఉంటుంది, ఘర్షణ ఉంటుంది, తాత్వికత ఉంటుంది, చింతన ఉంటుంది, కలిసి శ్రమించి ఇది ఒక పద్ధతి అనుకుంటారు, ఒక వ్యూహం అనుతారు యుద్ధం చేసిన
అవును.
అది ఏది ఏదైనా సాధించడానికి. బట్ తొలిసారిగా నేను గమనించింది, నా 66 ఏళ్ల వయసులో నేను గమనించింది, ఒక ప్రభుత్వాన్ని కూలదోయాలంటే ఎటువంటి నెగటివ్ నేరేషన్ బిల్డ్ చేయాలనేటువంటిది చాలా ఎఫెక్టివ్గా, చాలా సమర్థవంతంగా, చాలా ప్లాన్డ్గా గత ఎన్నికలప్పుడు కాంగ్రెస్కు తోడుగా తెలంగాణ వ్యతిరేక శక్తులు కావచ్చు, కేసీఆర్ వ్యతిరేక శక్తులు కావచ్చు, బీఆర్ఎస్ వ్యతిరేక శక్తులు కావచ్చు, చాలా పెద్ద ఎత్తున పనిచేసింది. అందులో సహజంగానే నియోజకవర్గాన్ని ఒక కార్యక్షేత్రంగా తీసుకున్నప్పుడు నేను తపనబడి పనిచేసినటువంటిది.
ఒక శాసనసభ్యుడిగా, మంత్రిగా, అంతకుముందు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా నేను ప్రజల కోసం తపన పడి చేసినటువంటి పని కళ్ళ ముందు ఉంది. దానికి రుజువులు అవసరం లేదు, కళ్ళ ముందు ఉంది. వరుస పెట్టి చెప్తే చాలా అంశాలు ఉన్నాయి. ఇది ప్రజలు కూడా అంగీకరించే అంశము, కాదనలేని అంశం, నిర్వివాదమైన అంశం. ఈ మొత్తం ఇంత ఉన్నప్పుడు దీన్ని అధిగమించి ఒక అభ్యర్థి గెలవడం అనేది కష్టం కాబట్టి ఒక పార్టీగా నేను అక్కడ వ్యక్తులుగా ఎవరిని చూస్తలేను, ఒక పార్టీగానే వాళ్ళు ఎంచుకున్నటువంటి స్ట్రాటజీ ఏంటంటే మలినపరచడం ద్వారా, దుర్మార్గ ప్రచారం చేయడం ద్వారా, దుష్ప్రచారం చేయడం ద్వారా ఒక వ్యక్తి యొక్క ఇమేజ్ను దెబ్బతీసి లబ్ధి పొందాలనేటువంటి కుట్ర చాలా పెద్ద ఎత్తున సాగింది. ఈ కుట్ర నాకు అర్థమయ్యే వరకు ఎలక్షన్ అయిపోయింది.
ఓకే. అంటే ఈ స్ట్రాటజికల్గా మీ పార్టీ ఇక్కడ విఫలమైపోయింది అని అంటే?
విఫలం అనను, మేమేమో రాష్ట్రాన్ని 14 ఏళ్ళు కొట్లాడి కేసీఆర్ నాయకత్వాన్ని తెచ్చినటువంటి ఆ కార్య యజ్ఞంలో నిమగ్నమైనాం. మిగతా 10 ఏళ్ళు ప్రభుత్వ కాలం మొత్తం, 9.5 ఏళ్ల కాలం మొత్తం ఎప్పుడు ఏ పని ఎట్లా చేసి ప్రజలకు ఎట్లా సాంత్వన చేకూర్చాలా, ఎట్లా కొత్త కొత్త పనులు చేయాలి, ఎట్లా ప్రజలు ఈ దీంట్లో నిమగ్నమైనప్పుడు ఏమవుతుందంటే మాకు అవతల వాళ్ళు ఎవరు గోతులు తవ్వుతున్నారో చూసుకునేంత పరిస్థితి లేదు వాస్తవంగా.
రైట్. కానీ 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 చాలా సందర్భాల్లో కేసీఆర్ గారి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అనేది మేమేమన్నా సత్రం నడుపుతున్నామా, రాజకీయ పార్టీ నడుపుతున్నామో అని అనేది.
అవును అవును, రాజకీయ పార్టీ తెలంగాణ పరిరక్షణకు, తెలంగాణ ప్రయోజనాల కోసం వ్యూహ ప్రతి వ్యూహాలు ఎట్లా వేయాలనో ఆ దాంట్లో నిమగ్నమైన అనేది అయిపోతుంది.
అంటే రాజకీయ పార్టీ నడిపేటప్పుడు దాన్ని కాస్త మీరు భారత రాష్ట్ర సమితి కూడా మార్చుకున్నారు కదా మీరు.
అవును,
అంటే భారతదేశంలోనే రాజకీయాలు చేయాలి అని అన్న ఆలోచనతో మార్చుకున్నటువంటి పార్టీయే కదా మరి అప్పుడు.
డెఫినెట్గా ఓ జాతీయ పార్టీగా రూపాంతరం చెందడంలో తప్పులేదు కదా, విస్తరించాలనుకోవడంలో తప్పులేదు కదా.
అది కొంత మైనస్ కాలేదా మీకు? ఓపెన్గా చెప్పండి.